అమెరికాలో అపార్ట్మెంట్ కాలిపోయి పాపం మన తెలుగు విద్యార్థులు హైదరాబాద్కి చెందిన ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు. నిజంగా తల్లిదండ్రులు బాధ చూస్తుంటే ఎవరు కూడా వాళ్ళ కష్టాన్ని తీర్చలేని పరిస్థితి. పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ జీవితాలు చాలా బాగుంటాయి అన్న ఆలోచనతోటి ఎన్నో లక్షలు అప్పులు చేసి పాపం పిల్లల్ని అక్కడికి పంపించి చదివించారు. అనుకోకుండా అపార్ట్మెంట్ కాలిపోవడం, అందులో ఇద్దరు అమ్మాయిలు చనిపోవడం, మిగిలిన ఇంకో పది మంది విద్యార్థులు హాస్పిటల్లో చికిత్స పొందడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా బాధాకరం అనిపిస్తుంది. అయ్యో, అనవసరంగా పిల్లల్ని పంపించామే, మన కళ్ళ ముందే ఏదో ఒకటి చేసుకున్నా ఈ రోజున ఇలా జరిగేది కాదని తల్లిదండ్రులు మనసులో పాపం కుమిలిపోతున్నారు. ఫోన్ చేసిన ప్రతిసారి కూడా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. కానీ నిన్న జరిగిన సంఘటన అయితే చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఎవరు ఏ తల్లిదండ్రులకి ఇలాంటి కష్టం రాకూడదు. ఐసీయూలో ఉన్న కూతురికి పాపం డాక్టర్లే వీడియో కాల్ చేసి చూపించి మరి ఆక్సిజన్ని అది తీసేశారు. కళ్ళ ముందే వీడియో కాల్లో చూసి తల్లిదండ్రులు నిజంగా బాధ ఎంత దారుణంగా ఉంటుందని అంటే వింటుంటేనే మనలాంటి వాళ్ళకి ఎంత బాధగా ఉందని అంటే తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి చెప్పండి. ఏది ఏమైనా కొంచెం తెలివిగా ఆలోచించుకుని మన ఇండియాలోనే ఏదో ఒక పని చేసుకుని తల్లిదండ్రుల కళ్ళ ముందే ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇలాంటివి చూసినప్పుడల్లా కూడా ఎంత బాధ అనిపిస్తుందో, ఎంత భయం అనిపిస్తుందో.